ప్రజలు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము ఆగస్టు నెల 16వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 20వ దావీదు కీర్తన 2వ చరణములో ఇలా వ్రాయబడింది: పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును. మరొక దేవుని వాక్యము ఇలా వ్రాయబడింది. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనంలో ఇలా వ్రాయబడింది: బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అవును, చిన్నపిల్లలు వారిని పెంచే విధానంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్త తీసుకుని ఉండాలి. ఇప్పుడున్న రోజుల్లో చిన్నపిల్లలను పట్టించుకోకుండా వారే పెరుగుతారులే అని తల్లిదండ్రులు భావిస్తూ మొబైల్ ఫోన్లకు అంకితమవుతున్నారు. అలాంటప్పుడు చిన్నపిల్లలని పట్టించుకోకపోవడం వల్ల ఆ కుమారుడు, ఆ కుమార్తె ఎలా ఎదుగుతున్నారు, వారి ప్రవర్తన ఎలా ఉందో తెలుసుకోని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. అందుకే తండ్రైన దేవుడు తెలియజేస్తున్నాడు, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పమని చెప్తున్నారు. ప్రతిరోజు ఉదయమున పరిశుద్ధ గ్రంథమును చదివిస్తూ, ప్రార్థన చేయిస్తూ, ప్రతిదినము దేవుని స్తుతిస్తూ, కుటుంబ ప్రార్థనతో కుటుంబంలో శాంతి సమాధానం కొరకు, వారి ఆరోగ్యం కొరకు వారిని మంచి త్రోవను నడిపించాలని తల్లిదండ్రులను కోరడం జరుగుతుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవుడు దేవుడు, నీకు వందనాలు తండ్రి. గడిచిన దినం నుండి మరొక నూతన దినం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు. నాయన, ఈ దినమంతా మేము చేసిన ప్రయాణాలలో, ఉద్యోగాల్లో, చదువుచున్న చదువుల్లో మీరే మాకు తోడుగా ఉండి దురాత్మ శక్తులకు, దురాత్మ మార్గమునకు మేము పోకుండా మమ్మల్ని నడిపించండి. నాయన, సరైన మార్గములో మేము ఎదగటానికి మాకు అటువంటి జ్ఞానమును దయచేయండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వండి, ఆకలి లేని వారికి ఆహారం ఇవ్వండి, అలాగే ఇల్లు లేని వారికి ఇల్లులను ఇవ్వండి తండ్రి. వారికి ప్రయాణంలో క్షేమమైన ప్రయాణం తీసుకెళ్ళి వారిని తీసుకొస్తారని, వారికి ఎటువంటి శోధన, ఎటువంటి ప్రమాదం కలగకుండా కాపాడతారని, వారికి చేయించిన ఉద్యోగాలలో కష్టార్జితమును దీవించి సమృద్ధిగా ఆశీర్వదిస్తారని, అలాగే వారిని ఉన్నత స్థాయిలకు నిలబెడతారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యములను ధ్యానించండి, దేవునిని మహిమపరచండి, ఘనపరచండి, అనేక మందికి తెలియచేయండి.
తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise Lord.